హాయ్, హలో, నమస్తే. నేను మీ కిట్టు. Welcome to 100 TV. గత 2 రోజులుగా ys sharmila గారు జగన్ పై ట్వీట్ల వర్షం కురిపిస్తున్నారు. నిన్న కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ పై మనతో స్పందించేందుకు ప్రముఖ Sr Journalist Mahesh గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. నమస్తే మహేష్ గారు.
నమస్తే.
ఏంటి షర్మిల ట్వీట్ చేయడం జరిగింది, షర్మిల గారు వైఎస్ జగన్ గారిపై. ఈ ట్వీట్ పై మీ అభిప్రాయం ఏంటి?
షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అని ఆయన కోర్టులో, హైకోర్టుకు కూడా వెళ్ళారు. దాని మీద ఈయన ప్రతిపక్ష హోదా ఇచ్చే వరకు అసెంబ్లీలో అడుగు పెట్టనన్నారు అన్నట్టు ఆమె సిగ్గు సిగ్గు అని ఏదో ట్వీట్ పెట్టారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే మీరు వెళ్తారా, జనాలు మీకు ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించారు, అందుకని మీరు ఆ బాధ్యతగా మీరు అసెంబ్లీలో వెళ్ళవలసింది, కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే వెళ్ళం అన్నట్టు ఇట్లా ప్రవర్తించడం ప్రజాస్వామ్యానికి ఏదో గొడ్డలు పెట్టని ఏదో ఆమె ట్వీట్ చేశారు. అయితే ఇక్కడ ప్రతిపక్షంలో ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటే అది పూర్తిగా స్పీకర్ విచక్షణ అధికారం మీద ఉంటుంది. వీళ్ళకి 11 సీట్లు మాత్రమే వచ్చినాయి వైఎస్ఆర్సీపీకి, మిగతా 164లో వాళ్ళే ఉన్నారు. మొత్తం కూటమి ప్రభుత్వం అక్కడ ఏపీ అసెంబ్లీలో నడుస్తుంది. ఇప్పుడు జనసేన, బీజేపీ, టీడీపీ కలిసే కూటమిగా ఉన్నాయి. ఇక అక్కడ ప్రతిపక్షం అనేది లేదు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా అనేది అసలు అది ఒక మనం అనుకోవటానికి తప్ప మీకు రాజ్యాంగబద్ధంగా అయితే ఎక్కడ 10% సీట్లు రావాలి, ఉన్న అసెంబ్లీ సీట్లు ఎన్ని స్థానాలు ఉన్నాయో దానిలో 10% రావాలి అనేది వీళ్ళు అంటున్నారు. కానీ అది వీళ్ళు మామూలుగా పెట్టుకున్నారు, కానీ ఎక్కడ రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగంలో ఎక్కడ లేదు అలా ఉండాలి, ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనేది లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్ ఏంటంటే ఇప్పుడు ప్రతిపక్షం అనేది లేకుండా పోయింది. అంటే ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతు అనేది ఉండాలి, లేకపోతే అది రాజరికంలాగా తయారైపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరిస్థితి కూడా అలానే ఉంది. అందుకని ప్రశ్నించేవాడు లేకుండా ఉంటే అసెంబ్లీలో అది చాలా ప్రజాస్వామ్యానికే ప్రమాదకరం, ఇబ్బందికరం. అందుకని ఆ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి ప్రతిపక్షం కంపల్సరీగా ఉండి తీరాలి ఏ అసెంబ్లీ అయినా. కానీ దురదృష్టవశాత్తు వీళ్ళకి 11 సీట్లు మాత్రమే వచ్చినాయి. అందుకని ప్రశ్నించడానికి మాకు అవకాశం ఉండాలి కాబట్టి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుగుతున్నారు ఆయన. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వాలి అని కోరటంలో కూడా మీకు ప్రతిపక్ష హోదా ఇస్తే దాని ప్రివిలేజ్ వేరుగా ఉంటుంది. ప్రతిపక్ష నాయకుడికి ప్రివిలేజెస్ ఉంటాయి. సేమ్ టైము ఎందుకంటే అసెంబ్లీలో వీళ్ళకి మాట్లాడే సందర్భం రాదు.
ఏ హోదా లేకుండా వీళ్ళు ఓ 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అంటే వాళ్ళకి అసెంబ్లీలో సమయం ఉండదు. స్పీకర్ వాళ్ళకి సమయం కేటాయించాల్సి అంటే ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు కేటాయిస్తారు తప్ప, ప్రతిపక్ష హోదా ఉన్న నాయకుడికి మాత్రం మీకు సభానాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటారు కదా, ముఖ్యమంత్రికి ఎట్లా ఇస్తారో దాదాపుగా అటు ఇటుగా ప్రతిపక్ష నాయకుడు అంత సమయం వీళ్ళు ఇస్తారు ఆ హోదా ఉంటే. ఇప్పుడు ఆ హోదా లేకపోతే వీళ్ళకి ఆ టైం కూడా ఇచ్చే అవకాశం లేదు వీళ్ళకి. మీకు ప్రజల సమస్యలు కానీ ఇంకోటి కానీ మీకు అసెంబ్లీలో మనం తెలియజేయాలన్నా, అది వేలెత్తి చూపాలన్నా, ప్రభుత్వ తప్పొప్పులు వాళ్ళకి తెలియజేయాలన్నా, ప్రశ్నించాలన్నా హోదా ఉంటే వాళ్ళకి టైం ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ఆయన ప్రతిపక్ష హోదా ఏమని అడుగుతున్నట్టు అనిపిస్తుంది చూస్తే. లేకపోతే ప్రశ్నించే అవకాశమే లేదు. ఎప్పుడు ప్రశ్నించే అవకాశం ఎవరికి లేనప్పుడు ఇక వాళ్ళు ఏది చేస్తే అదే right, wrong also is right, అలా ఉంటుంది.
షర్మిల గారు ఇలా ట్వీట్ చేయడంపై దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారి హస్తం ఉంది అని ప్రజలు అనుకుంటున్నారు. సో దీని గురించి మీరేమంటారు?
అంటే జనాల అభిప్రాయం అంటే అటు ఇటుగా కొంతమంది అలా అని కూడా అంటున్నారు. ఆయన డైరెక్ట్గా వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకుండా ఏమతో మాట్లాడిస్తున్నారు, ఎందుకంటే ఈయనకి సొంత అన్న కాబట్టి ఆయన చూసే వాళ్ళకి కూడా ఇది వాళ్ళ గొడవ లాగా ఉంటుంది, మనకే సంబంధం లేదు అన్నట్టు కూడా ఉంటుంది అనుకోవచ్చు, అది చెప్పలేము. కానీ ఇక్కడ మీరు ఒకసారి గమనిస్తే 2014 నుంచి 19 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించడం చేశారు ఆ 5 సంవత్సరాలు. ఎప్పుడైనా ఎవరిని ప్రశ్నించాలి? ప్రభుత్వంలో ఎవరున్నారో వాళ్ళని ప్రశ్నించాలి, ఏదైనా సమస్య కానీ ఇంకోటి కానీ ఉంటే. పవన్ కళ్యాణ్ గారు 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించారు ప్రతిపక్షంలో ఈయనుండగా. ఇప్పుడు అదే సీను ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పాత్ర షర్మిల గారు పోషిస్తున్నారు అనిపిస్తుంది. ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని కాదు కదా ప్రశ్న. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు వాళ్ళు నెరవేర్చే పరిస్థితిలో లేరు. అసెంబ్లీలో కూడా ఆయన క్లియర్గా చెప్పారు, ప్రజలు అర్థం చేసుకోవాలి, మాకు భయం వేస్తుంది ఇవి అమలు చేయడానికి అని. అంటే ఇంత అనుభవం ఉన్న నాయకుడు మీకు బడ్జెట్ ఎంత ఉంది, లోటు బడ్జెట్ ఎంత, అది రాష్ట్రానికి ఉన్న అప్పులు ఎంత, ఈ అవగాహన లేకుండా అన్ని హామీలు ఇచ్చారు. ఇప్పుడు అది చూస్తే భయం వేస్తుంది, ప్రజలు అర్థం చేసుకోవాలి అంటే దాదాపుగా అవన్నీ వాళ్ళు నెరవేర్చకుండా ఎగ్గొట్టే ఉద్దేశంతో ఉన్నట్టు కనబడుతుంది. అప్పుడు ప్రశ్నించాల్సింది ఎవరిని? ఈ ప్రశ్నించేది బయట మనం ట్వీట్లు చేసుకోనో ప్రెస్ మీట్లు పెట్టో చెప్తే కాదు కదా. ఈ ప్రశ్నించాలంటే బలంగా ఒక గొంతు వినిపించాలంటే అసెంబ్లీలో కదా వాడిని అడగాల్సింది.
అవును.
ఆ హోదా కోసం ఈయన అడుగుతున్నారు, అది కూడా నీకు ఉండకూడదు అన్నట్టు ఏం మాట్లాడుతున్నారంటే ఈమె ఎవరిని సపోర్ట్ చేస్తున్నట్టు? ఇప్పుడు గతంలో షర్మిల గారు ఇక్కడ తెలంగాణలో పార్టీ పెట్టారు, వైఎస్ఆర్టీపీ అని. ఇక్కడ చాలా మంది నాయకులు రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో పార్టీలో చేరి ఇక్కడ వాళ్ళు ఆ ఎలక్షన్కి ముందు 2 సంవత్సరాలుగా ఇక్కడ పార్టీకి డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు తిరిగి కార్యకర్తల్ని వాళ్ళని పోగు చేసుకొని వీళ్ళు కార్యక్రమాలు చేశారు. ఆమె పాదయాత్ర అవి చేసింది. చాలా మంది నాయకులు ఇక్కడ ఖర్చు పెట్టుకొని తిరిగారు. ఓవర్ నైట్ ఇక్కడ పార్టీని ఇక్కడ క్లోజ్ చేసేసి ఏదో మన దుకాణం బంద్ చేసినట్టు క్లోజ్ చేసేసుకొని ఆమె వెళ్ళిపోయింది. దాంతో వీళ్ళు చాలా మంది అప్పుల పాలు రోడ్డు పడిన వాళ్ళు ఉన్నారు. మేము ఇట్లాంటి ప్రశ్నించాలంటే వాళ్ళు ప్రశ్నించినప్పుడు ఏం సమాధానం చెప్పుండాలి. ఇంతవరకు వాళ్ళకి ఎటువంటి సమాధానం చెప్పలేదు.
అవును, గతంలో కూడా ఆమె అంటూ నేను ఆడపిల్లని కాదు ఈడపిల్లని, నేను ఆంధ్ర కాదు నేను తెలంగాణ అమ్మాయిని, నేను ఇక్కడ పోటీ చేయకూడదా అని చెప్పి ఇక్కడ పోటీ చేసి మళ్ళీ ఎలక్షన్లు కూడా నిలబడకుండా తప్పుకొని మళ్ళీ ఆంధ్రాకు వెళ్ళి అక్కడ పోటీ చేయడానికి గల కారణాలు ఏంటి?
అంటే ఇక్కడ ఆమె పార్టీ పెట్టిన తర్వాత ఆమె ఇక్కడ అందరినీ ఇట్లానే మొత్తం వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టించి ఏమో తిరిగింది అన్ని వాళ్ళు టికెట్లు ఇస్తారులే అనే ఉద్దేశంతో కొంతమంది అలా తిరిగారు నాయకులు. వాళ్ళందరినీ ఎక్దమ్ ఒక్కసారిగా ఆమె మోసం చేసి వెళ్ళిపోయినట్టు ఇక్కడ పార్టీ మూసేసి వెళ్ళిపోయారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో తెలంగాణలో చేరుదాం అనుకుంటే ఈయన రేవంత్ రెడ్డి గారు అడ్డుపడినట్టున్నారు. మరి పోయి మరి అధిష్టానం ఏమో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అక్కడ వాళ్ళకి కూడా కావాల్సింది అదే కాబట్టి జగన్కి పోటీగా అక్కడ పిసిసి పదవి ఆమెకి ఇచ్చి ఏపీలో ఆమె పెట్టారు. దానికి ఇతోధికంగా చంద్రబాబు నాయుడు గారు కూడా సాయం చేశారని జనాల అభిప్రాయం కూడా ఉంది కొంత. ఈ దీనిలో ఇక్కడ మోసపోయిన నాయకులు ఆమెను ప్రశ్నిస్తే ఆమె ఏ రోజు సమాధానం చెప్పలేదు ఎవరికి. కనీసం ఈ నా కారణాలు ఇవి, నేను ఎందుకని పార్టీ నేను నడపలేక మూసేశానని కానీ ఏదో ఆమె ఎటువంటి వాళ్ళ క్లారిఫికేషన్ ఇవ్వలేదు, ఇంతవరకు ఎటువంటిది లేదు. ఇప్పుడు అక్కడ ఏపీలోకి వెళ్ళి అక్కడ పిసిసి ప్రెసిడెంట్గా ఆమె పగ్గాలు తీసుకొని అక్కడ ఎంపీగా కూడా పోటీ చేశారు కడప.
అవును.
కానీ మరి రాజశేఖర రెడ్డి బిడ్డని అని ఇక్కడ చెప్పుకొని అక్కడ చెప్పుకొని ఆమె వెళ్తే మరి ఆమెకు రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆమెకు అంత గుర్తింపు ఉంటే ఒక ఎమ్మెల్యేగా కూడా ఆమె గెలవలే ఎప్పుడు ఇంతవరకు. మొన్న ఎలక్షన్లో ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా రాలేదు. నుంచున్న ఆమె కూడా ఎంపీగా ఓడిపోయింది. ఇప్పుడు అదే అవినాష్ రెడ్డి మీద ఏం ఆరోపణలు చేసింది వాళ్ళ బాబాయ్ హత్య గురించి అని అది చేశారు. కడప ప్రజలు ఏం తిరస్కరించారు కదా, అవినాష్ రెడ్డిని గెలిపించారంటే. ఇప్పుడు కనీసం ఈయనకు ఒక ప్రతిపక్ష హోదా సీట్లు రాలేదని జనం వాళ్ళు అనుకుంటున్నా, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన గెలిచారు. అసెంబ్లీలో వాళ్ళు 11 మంది ఉన్నారు, వాళ్ళు గళం వినిపించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నీకేమీ లేదు, నువ్వు సొంత స్థానంలోనే నువ్వు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయావు. నువ్వు ఎవరి మీద అయితే ఆరోపణలు చేసావో అతని మీదే నువ్వు ఓడిపోయావు. నీకు ఎటువంటి అర్హత ఉందని పోనీ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా నువ్వు చేపట్టినప్పుడు పార్టీ తరఫున పెద్దలు కేంద్ర స్థాయిలో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎవరితో అన్నా ఒక్కసారి కూడా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో కానీ ఇప్పటి వరకు కానీ ఆ పార్టీలో చేరిన తర్వాత ఈ రోజుటికి రాజశేఖర్ రెడ్డి గారి పట్ల మాది పొరపాటు ఏదైనా జరిగింది, ఎఫ్ఐఆర్లో ఆయన పేరు చేర్చడం కానీ ఏది కానీ మాకు తెలియకుండా జరిగిందో తెలిసి జరిగిందో పొరపాటు జరిగిందో అని కానీ ఏ వివరణ ఇంతవరకు ఆమె ఇప్పించలేకపోయారు. మన రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు రాష్ట్ర స్థాయిలో ఇన్ని కూలగొట్టారు, కొన్ని తగలబెట్టారు. ఏ రోజు ఆ స్థానంలో ఎప్పుడు ఆమె అక్కడికి వెళ్ళలేదు.
ఆమె ట్వీట్లో ప్రత్యేకంగా వ్యాఖ్యానించింది ఏమని, ఏదైనా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు కానీ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించినవి ఏవైనా ధ్వంసం చేస్తే అక్కడికి నేరుగా నేనే వచ్చి దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తాను.
ఏమని?
గతంలో మీరు చేసిన తప్పులే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ధ్వంసం చేయడానికి వాళ్ళకి తోడ్పడుతున్నాయని ఆమె ఆ వ్యాఖ్యల్లో పేర్కొనడం జరిగింది.
అంటే నాకు తెలిసి ఎన్టీఆర్ గారి విగ్రహాలు అయితే ఎవరు కూల్చలేదు. కానీ ఒకటి మా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు కూలిస్తే నేను ఊరుకోను, నేనే వెళ్తాను అంటే ఎన్ని చోట్లకి వెళ్ళిందాము? ఒక చోటకు కూడా ఎప్పుడు వెళ్ళలేదు. కానీ ఇదే ట్వీట్లు ఇప్పుడు చేస్తుంది అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఈ ట్వీట్లన్నా పోనీ ఆమె చేశారు ఎప్పుడన్నా? ఇప్పుడున్న ప్రభుత్వ పెద్దల్ని కానీ ప్రభుత్వాన్ని కానీ ప్రశ్నించి మీ కార్యకర్తలు ఇలా చేస్తుంటే మీరు కంట్రోల్ చేసుకోవాలి అని ఇదే ట్వీట్లు అప్పుడు చేయాలి కదా. ప్రతి సంఘటనకి ట్వీట్ చేయాల్సిందే కదా, ఒక్కొక్క విగ్రహానికి ఒక ట్వీట్ అన్నా చేయాల్సిందే కదా, తెలిసే విషయం తెలియగానే. ఆమె అవేమి చేయలేదు కదా. మరి రాజశేఖర రెడ్డి గారి వారసురాలని నేను అని చెప్పుకుంటుంది, రాజశేఖర రెడ్డి బిడ్డనే అని చెప్పుకుంటుంది. చెప్పినప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్దల చేత క్షమాపణ కానీ ఇంకో వివరణ కానీ ఇప్పించలేదు. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ధ్వంసం చేస్తున్నా కానీ ఈమె ఎప్పుడు స్పందించలేదు. ఇప్పుడు ఈయన ప్రతిపక్ష హోదా అడుగుతుంటే ఇప్పుడు అది ప్రతిపక్ష హోదా ఈయన అడగటం వాళ్ళు ఇవ్వటం అనేది లోకల్ వాళ్ళు అసెంబ్లీ స్థాయిలో స్పీకర్ విచక్షణాధికారం అది వాళ్ళు చూసుకుంటారు. ఈమెకి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే మనకు ఒక మెంబర్ కూడా లేరు అక్కడ, ఎమ్మెల్యేగా ఎవరు గెలవలేదు కాంగ్రెస్ పార్టీ. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అయిపోయినట్టే. భూస్థాపితమైన పార్టీ అధ్యక్షురాలుగా ఏమో పగ్గాలు చేసుకొని దాన్ని బతికిచ్చే పరిస్థితి ఏందనేది అది ఆలోచించుకోకుండా ప్రతిపక్షము ఇంకో ప్రతిపక్షాన్ని ప్రశ్నించకూడదా అని ఆమె అడుగుతుంది. వీళ్ళే ప్రతిపక్ష స్థానమే నీకు ఇవ్వలేదని అంటుంది ఈమె. మళ్ళీ ఏమే నేను ప్రతిపక్షం అని చెప్పుకుంటుంది. ప్రతిపక్షంగా ఉంటే ఒక జెడ్పీటీసీ, ఒక ఎంపీటీసీ ఏదీ లేదు, ఒక ఎమ్మెల్యే లేదు కనీసం, ఏమో ప్రతిపక్షం ఎట్లా అవుతుంది? వీళ్ళు విపక్షాలు అవుతారు.
ప్రతిపక్షాలు అవరు. ఇప్పుడు ఏం విపక్షం తప్ప ప్రతిపక్షం కాదు.
అవును.
విపక్షం అంటే సీటు ఉన్న అవసరం లేదు, వాళ్ళు ఏదో పార్టీ పెట్టి మనం ఇప్పుడు ప్రజెంట్ చూడాలంటే ఒకప్పుడు బాగున్నా ఇప్పుడు ఎటువంటి స్థానం లేకుండా అన్ని కోల్పోయిన కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి. వీళ్ళని కూడా విపక్ష పార్టీలు అంటారు. కానీ ఇప్పుడు ఏం కూడా విపక్షం కానీ ప్రతిపక్షము కాదు, అధికార పక్షము కాదు. మరి ఇట్లా ఈ రకంగా ఆయన వ్యతిరేకంగా ట్వీట్లు పెడుతుంటే అధికార పక్షం సపోర్ట్ ఉందని జనాల అభిప్రాయం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే మహేష్ గారు, thank you.